హలో, ఈరోజు నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ రెసిపీని మేము పులగం అని పిలుస్తాం. మీరేమంటారు? సో దీన్ని పప్పు బియ్యంతో చేస్తారు. సో ఎలా చేయాలో ప్రొసీజర్ ఒకసారి చూసేయండి. ముందుగా ఒక టీ గ్లాస్తో పెసరపప్పుని తీసేసుకున్నాను. సో ఈ పెసరపప్పుని కళాయిలో వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో అలా కలుపుతూ ఉండాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. సో మాడిపోకుండా చూసుకోండి. నాది కొంచెం రోస్ట్ ఎక్కువైంది, బట్ కొంచెం రోస్ట్ అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఆ పెసరపప్పులోనే వన్ గ్లాస్ వరకు రైస్ని కూడా యాడ్ చేసి సైడ్ పెట్టేసేయాలి. వన్ పాట్ మీల్ లాగా నేను కుక్కర్లో చేసుకుంటున్నాను. సో అందుకోసం కొంచెం ఆయిల్ అండ్ ఒక వన్ స్పూన్ వరకు గీ యాడ్ చేసుకోవాలి. అందులోనే ఒక వన్ స్పూన్ వరకు ఆవాలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఎండుమిరపకాయలు ఒక ఎనిమిది వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే మిరియాలు ఒక పది నుంచి పదిహేను మిరియాలని కూడా యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా చాప్ చేసుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసేస్తున్నాను. అది కాస్త ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి ఇలా ఈన్లుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అది కూడా కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకును యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసి కాస్త ఫ్రై అయ్యాక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ. ఇంగువను ఒక వన్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు త్రీ ఫోర్త్ కప్ వరకు కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. ఒక చెక్క ఉంటుంది కదా కొబ్బరికాయ, ఆ తురుము యాడ్ చేసేసుకున్నాను. అది వేగేలోపు ఇందాక తీసుకున్న పప్పు బియ్యంలోని కొంచెం వాటర్ వేసి బాగా వాష్ చేసేసుకోవాలి. టూ మినిట్స్ అయ్యాక కొబ్బరి తురుము కూడా ఫ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న పప్పు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. సో మొత్తం అంతా యాడ్ చేసుకొని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. వన్ గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, వన్ గ్లాస్ బియ్యంకి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసేయాలి. సో నేను త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి ఒకసారి బాగా కలిపేశాను. ఇప్పుడు వన్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకొని విజిల్ పెట్టుకోవాలి. సో ఇలా లిడ్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా పులగం రెడీ అయిపోయింది. ఇది తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీన్ని మేము పులగం అని పిలుస్తాము. మీరేమని పిలుస్తారు? పులిహోర అయితే కాదండోయ్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. Thank you for watching and subscribe.